నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కుక్కలకున్న విలువ Bangladesh హిందూ మహిళలకు లేదు. కుక్కల ప్రేమికులు కుక్కల్ని తీసుకెళ్లి వ్యాక్సిన్లు ఇచ్చి ఆ తర్వాత వదిలేస్తారు అంటే దానికి సంబంధించి నానా యాగి చేసి ఏడ్చుకుంటూ గగ్గోలు పెట్టుకుంటూ ఆఖరికి ఢిల్లీ సీఎంని కొట్టడానికి కూడా అదే కారణం అనే పుకార్లను పుట్టించిండ్రు. కానీ కుక్కల మీద ఉన్న ప్రేమ ఒక మహిళ మీద చూపించలేకపోతున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం. అసలు ఏం జరిగిందక్క అంటే నేను ఒక వీడియో చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఒక మహిళ అత్యంత పాశవికంగా ఆవిడ్ని చంపేసి నదిలో పడేశారు. ఇది Bangladesh లో. ఇంతకంటే ఎక్కువ చూపించను, ఎందుకంటే ఇలాంటి వాటికి సంబంధించి కొంత గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి. ఇది Bangladesh లో జరిగింది. ముందుగా ఆమె మీద అత్యాచారం చేసిండ్రు. అత్యాచారం చేసిన తర్వాత వాళ్ళ కసి తీరలేదు. హిందువులంటే అక్కడ ఒక చులకన. ఆపై ఆమె గొంతు కోసేసిండ్రు. అక్కడికి కూడా తృప్తి కాలే వాళ్ళకి. శవాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి అత్రాయి నదిలో విసిరేశారు. ఏం బాధపడకండి, ఎందుకంటే ఇది Bangladesh హిందువుల్లో కదా జరిగింది. భారతదేశం హిందువుల మీద ఇంకా అంతగానం జరగట్లేదు కదా. ఓన్లీ లవ్ జిహాదులు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుడు అంతవరకే జరుగుతుంది, కానీ అంతకు మించి జరగట్లేదు కదా. ఆవిడ్ని అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి గొంతు కోసి అక్కడికి కూడా రాక్షసానందం సరిపోక వాళ్ళకు శవాన్ని ఈడ్చుకెళ్ళి తీసుకెళ్ళి అత్రాయి నదిలో పడేసిండ్రు. అయినా ఇక్కడ భారతదేశంలోని ఉన్న హిందువులంతా ప్రశాంతంగా ఉండండి, నేను నా కుటుంబం నా ఆస్తులు అని సంపాదించుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆ అమ్మాయి Bangladesh అమ్మాయి కదా. ఆ అమ్మాయి పేరు స్వప్నారాణి, స్వప్నారాణి సర్కార్. Bangladesh లో కేవలం హిందూ అమ్మాయి, భారతదేశంలో కుక్క కూడా కాదు. అంటే భారతదేశంలో కుక్కకున్న విలువ కూడా Bangladesh లోని ఒక హిందూ అమ్మాయికి లేదు. ఇంత దారుణం చేస్తే ఈ అమ్మాయి కోసం నిరసనలు లేవు, కొవ్వొత్తుల ప్రదర్శనలు లేవు, ఆగ్రహం లేదు. నాకు అనిపిస్తుంది స్వ సప్నారాణి సర్కార్ కుక్క అయితే బాగుండు అని. ఎందుకంటే అప్పుడైనా వీళ్ళు బయటకు వచ్చేటోళ్ళేమో. నిజంగా సప్నారాణి సర్కార్ ఒక కుక్క అయి ఉంటే అరే కుక్కని ఇట్లా చేస్తారా అని భారతదేశంలో ఇప్పటికే వీధుల్లోకి చాలామంది వచ్చేటోళ్ళు. కానీ ఆమె Bangladesh లో హిందూ అమ్మాయి కాబట్టి నిశ్శబ్దం ఇప్పుడు కొత్త న్యాయంగా మారింది. రేపో మాపో మరో పేరుతో ఇదే కథ పునరావృతం అవుతుంది. Bangladesh నుండి వచ్చే బాధాకరమైన వార్తలు ఇప్పుడు మనకు ఒక సాధారణ విషయంగా మారిపోయాయి. హిందువులే వాటిని చూసి చూడనట్లుగా ముందుకు వెళ్లే పరిస్థితి వచ్చేసింది. ఈ అమానుష ఘటనలపై ఎవ్వరూ పట్టించుకోరు, నిరసనలు తెలపరు అనేది తెలిస్తే కొంత ఇక్కడ బాధ అవుతూ ఉంటుంది. అయినా కూడా మళ్ళీ చెప్తున్నా, మీరంతా ప్రశాంతంగా ఉండండి. ఎక్కడో Bangladesh సంగతి మనకెందుకు, అక్కడ ప్రభుత్వం చూసుకుంటుందిలే. ఆడ హిందువులు ఉంటే ఉన్నారు, పోతే పోయినరు. Bangladesh ముస్లింలను భారతదేశంలోనే ఉంచాలని గడ అస్సాంలో పెద్ద నిరసనలు చేసి ఆ అల్లా సృష్టించిన ప్రపంచం ఎక్కడైనా ఉండొచ్చని వాళ్ళు చెప్పుకుంటూ అందరినీ ఇక్కడ డంపు చేస్తూ ఉంటారు. ఆడ మైనారిటీలుగా ఉన్న హిందువుల మగవాళ్ళని చంపేస్తారు, వాళ్ళ ఆస్తులు తగలబెడతారు, ఆడవాళ్ళను రాక్షసుల కంటే హీనంగా అత్యాచారం చేసి చంపుతుంటారు. అయినా మనం ప్రశాంతంగా ఉందాం. అరే ఈ నెల జీతం ఎంత వచ్చింది, ఎక్కడికి ట్రిప్కు పోవాలి, పిల్లల కోసం ఏం ఖర్చు పెట్టినాం, రేపు వాడి భవిష్యత్తు కోసం ఏం ఆస్తి సంపాదించినాం, గిట్లే ఉందా? పాలస్తీనాకు సంబంధించి ఖమ్మంలో స్కూల్స్తో పాటు చాలా మంది మెక్డొనాల్డ్స్ ముందు ఆడ ఈడ నిరసనలు తెలిపిండ్రు. ఏ పాకిస్తాన్లో ఉన్నోళ్ళే ఆడోళ్ళా? Bangladesh లో హిందువులు ఆడోళ్ళు కాదా? పాలస్తీనా అయితే ఎగెత్తుకొని రోడ్ల మీదకి వచ్చి నాటకాలు నిరసనలు చేస్తారా? Bangladesh హిందువుల మీద చేయరా? హిందువులు మేల్కోండి, లేకపోతే రేపు Bangladesh గతే భారతదేశానికి కూడా రావచ్చు. తస్మత్ జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.